Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు కదా, ఆయనకు సంబంధించిన ఒక వార్త అసలు ఏంటో చూద్దాం. ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం కేసులో మరో ట్విస్ట్, ఆ ఇద్దరి పైన ఈసీ వేటు. ఇప్పుడు ఈయన ధ్వంసం చేసిన కేసులో ఒక ట్విస్ట్ జరిగిందంటండి, అసలు ఏంటో చూద్దాం. మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో ఆ సమయంలో విధులు పోలింగ్ సిబ్బందిని ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. ఆ సమయంలో విధులు పోలింగ్ సిబ్బంది అంటే ఆ సమయంలో ఎవరైతే విధుల్లో పాల్గొన్న ఎవరైతే పోలింగ్ సిబ్బంది ఉందో వాళ్ళందరినీ సస్పెండ్ చేసిందంట. ఈ మేరకు పీఓ ఏపీఓను సస్పెండ్ చేసినట్లు ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు మాచర్ల పరిస్థితి అదుపులోకి వస్తున్నట్లు ఏపీ సీఈఓ మీనా కుమార్ తెలిపారు. బయట వ్యక్తులను మాచర్లకు అనుమతించడం లేదని తెలిపారు. సో ఏపీలో ఆ మాచర్లలో కొంచెం పరిస్థితులు సెటరేట్ అవుతున్నాయంట ముఖేష్ కుమార్ మీనా గారు తెలిపారు. సో బయట వ్యక్తులను ఎవరిని అనుమతించట్లేదంట. మాచర్ల ఈవీఎం కేసులో ట్విస్ట్, పీఓ ఏపీఓలను సస్పెండ్ చేసిన ఈసీ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారంట. పీఓ ఉంటారు కదా, polling officer, assistant polling officer ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరిని సస్పెండ్ చేసిందంట ఎలక్షన్ కమిషన్. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేసిన ఘటన ఈసీ సీరియస్ గా తీసుకుంది. ఈ ఘటనపై సరైన సమాచారం ఇవ్వలేదని కారణంతో పాల్వాయి గేట్ పోలింగ్ అధికారి అంటే పీఓ, సహాయ పోలింగ్ అధికారి సస్పెండ్ చేశారు. పీఓని ఏపీఓని సస్పెండ్ చేశారంట. పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో సత్తెనపల్లి ఏంటి జీజేసీ జూనియర్ కాలేజ్ లెక్చరర్ సుబ్బారావు పీఓగా, వెంకటాపురం జెడ్పీ ఉన్నత పాఠశాల టీచర్ షేక్ షాజహాన్ బేగాన్ ఏపీఓగా వ్యవహరించారు. వీళ్ళిద్దరూ పీఓ ఏపీఓగా వ్యవహరించారంట. ఈ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేయడంతో అక్కడ పోలింగ్ సిబ్బందిపై దాడికి అధికారులు చర్యలు తీసుకున్నారు. సిబ్బందిపై అధికారులు దాడి చేసుకున్నారంటే ఎవరైతే ధ్వంసం చేశారో ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో పీఓ ఏపీఓలను విధుల నుంచి తొలగిస్తున్నట్లు ఎన్నికల అధికారి శ్రీకేష్ బాలాజీరావు ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా ఎన్నిక అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసరు ఒక నివేదిక జారీ చేశారు. ఏంటి, పీఓ ఏపీఓలను మేము విధుల్లోంచి జాబ్లోంచి తీసేస్తున్నాను, పోలింగ్ రోజు ఎన్నికల నియమాలను ఉల్లంఘించారని చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఇంకోటి చూడండి, ఇందులో కీలకమైన ట్విస్ట్ వార్త ఏంటంటే ఏపీ హైకోర్టు కొన్ని షరతులతో పిటిషన్లకు అరెస్ట్ నుంచి ఊరట కల్పించింది. అసలే చేసిన లత్కోర్ పని మళ్ళీ వాళ్ళకి ఒక మినహాయింపు ఇవ్వడం ఏంటి? ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల వెంట నలుగురు మించి ఉండకూడదని షరతులు విధించారు. ఎన్నికల సంఘం పోలీసులతో నిఘా పర్యవేక్షణ వీరు ఉంచాలని కోర్టు ఆదేశించింది. అంతేకాదు, ఈ కేసులో సాక్షిని బెదిరించకూడదు, దర్యాప్తులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. తాము కేసులో లోతుగా వెళ్లకుండా తాత్కాలిక ఉత్తర్వులు ఇస్తున్నట్లు న్యాయమూర్తి తెలిపారు. మేము లోతుగా వెళ్ళట్లేదు బట్ దాన్ని ఏమంటారు, తాత్కాలికంగా మేము ఉత్తర్వులు ఇస్తామని జస్టిస్ తెలిపారు. ఈ పిటిషన్లో పోలీసులు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించిన కోర్టు విచారణ జూన్కి 6కే వాయిదా వేసింది. సో ఇప్పుడు ఈయన ఈవీఎం ధ్వంసం చేశారు కదా, ఈ ట్విస్ట్లో పీఓ ఏపీఓగా ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసిందంట. మొత్తానికి జిల్లా ఎన్నికల అధికారి ఉత్తర్వులు జారీ చేశారంట. నేను చెప్తున్నాను కదబ్బా, ఎమ్మెల్యేకి ఎవరైనా వత్తాసు పలికినా, ప్రభుత్వానికి వత్తాసు పలికినా కట్టకట్టాలు లెక్కపెట్టాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికి పీఓ ఏపీఓ సస్పెండ్ అయ్యారంట. చూద్దాం ఇది ఎటు తిరిగి ఎటు వెళ్తున్నాం రానున్న రోజుల్లో. ఆఫ్టర్ జూన్ 4 తర్వాత ఈయన శిక్ష పడుతున్నా మనం let's watch and see. ఈ ఒక ట్విస్ట్ అయితే జరిగిందంట. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.